ముఖ్యమంత్రి జగన్పై దాడిని ఖండిస్తూ నల్ల రిబ్బన్లతో నిరసన చేపట్టారు వైసీపీ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్. ముఖ్యమంత్రి జగన్పై రాయితో దాడి హేయమైన చర్యంటూ వైసీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్పై రాయితో దాడి హేయమైన చర్యంటూ వైసీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ నగరంలో జగన్పై జరిగిన రాయి దాడి బాధాకర విషయం అన్నారు. టీడీపీ నేతలు సిగ్గుమాలిన చర్యలో భాగమే రాయి దాడి అని చెప్పారు. జగన్కు వస్తున్న ప్రజాస్పందన చూసి ఓర్వలేకే జగన్పై దాడి చేశారన్నారు. మా నమ్మకం నువ్వే, మా ఓటు మీకే అని ప్రజలు అంటున్నారని గుర్తు చేశారు. ఎన్నికలకు జగన్ దూరంగా ఉంచే ప్రయత్నంగా టీడీపీ నేతలు కుట్ర పన్నారన్నారు. చంద్రబాబు, లోకేష్ కనుసన్నల్లోనే ముఖ్యమంత్రిపై దాడి జరిగిందని చెప్పారు. సంక్షేమం, అభివృద్ధి చేయడం చేతకాక దాడులకు తెగబడుతున్నారు టీడీపీ నేతలు అన్నారు. సీఎంపై జరిగిన దాడితో టీడీపీ నేతల అక్కసు బయటపడిందని ఆయన స్పష్టం చేశారు. చంద్రబాబు, లోకేష్ ఖబర్దార్ అని ఆయన హెచ్చరించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ నేతలకు ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. గత ఎన్నికలలో టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చాయి. రానున్న ఎన్నికల్లో ఇంటికే పరిమితం అయిపోతారన్నారు. విజయవాడ నగర వ్యాప్తంగా సీఎం జగన్కు మద్దతుగా వైసీపీ నాయకులు శాంతియుతంగా నిరసనలు చేస్తున్నామన్నారు. చంద్రబాబు, లోకేష్ దుర్మార్గపు ఆలోచనలు మానుకోవాలని హెచ్చరించారు. ఓటమి భయంతో దాడులకు టీడీపీ నేతలు తెగబడుతున్నారన్నారు. మానసికంగా దృఢంగా ఉన్న జగన్ను భౌతికంగా దెబ్బతీసేందుకు టీడీపీ నేతలు ప్రయత్నిస్తున్నారన్నారు. జగన్ ధైర్యం రాష్ట్ర ప్రజలు, పైనున్న దేవుడు మాత్రమే అన్నారు. టీడీపీ నేతలు డబ్బా పత్రికలో విషపు వార్తలు రాయిస్తున్నారని, సీఎం జగన్పై దాడి ఘటనలో పూర్తిస్థాయి విచారణ కోరుతున్నామన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తున్న ఆదరణతో లోకేష్కి మైండ్ బ్లాక్ అయిందని, లోకేష్కి మోకాలలో ఉన్న బుర్ర పనిచేయడం మానేసిందని చెప్పారు. ఎన్నికల కమిషన్ అధికారులు దాడి చేసిన వారిని, దానికి ప్రణాళిక చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. దీని వెనుక చంద్రబాబు, లోకేష్ల హస్తం ఉందని ఆరోపించారు.
నిన్న విజయవాడ నగరంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి నిజంగా బాధాకరమైన విషయం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఒక సిగ్గుమాలిన చర్యగా ఈరోజు విజయవాడ నగరంలో కనకదుర్గమ్మ వార దగ్గర నుంచి గారా రామవరప్పాడు రింగ్ దాకా ఈరోజు వేలాది మంది ప్రజానికం ప్రతి ఒక్కరి గారు బయటికి వచ్చి కనీ విని ఎరగని రీతిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజాస్పందన చూసి తట్టుకోలేక ఓర్వలేక ఏదైతే ఈ ప్రాంతంలో మేము బలంగా ఉందని చెప్పని సంకలు గుద్దుకునే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజాస్పందన చూసి తట్టుకోలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి నీచపు చర్య నిన్న తెలుగుదేశం పార్టీ చేస్తాం. ఈరోజు మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.